మనం పరిశీలన చేసినప్పుడు ధనవంతుడు ఏ రీతిగా జీవించాడు? అక్రమంగా జీవించాడు, దేవుడంటే భయం లేకుండా జీవించాడు. ఇప్పుడు ఎవరు గుర్తుకొస్తున్నారు? నమ్మకముగా దేవుని దగ్గర చక్కగా పరిచర్య చేసినటువంటి లాజరు గుర్తుకు వస్తున్నాడు. ఇప్పుడు నీకు వయసు ఉంది కదా, లేక ఏదో ఒక ఆలోచన ఉంది కదా అని చెప్పి సేవకుని కానీ ఒక మంచిగా కానీ నువ్వు ప్రవర్తించకపోయినట్లయితే మన యొక్క దుస్థితి, మన యొక్క పరిస్థితి కూడా యూదా ఇస్కారియోతు వలెనే ఉంటుంది. దయచేసి మరి చెప్పబడినటువంటి మాటలను మనము పెడచెవిన పెట్టుకోకుండా దేవుని యొక్క పరిచర్యలో ఒక నమ్మకమైనటువంటి దేవుని యొక్క బిడ్డలముగా మనము ముందుకు సాగిపోయినట్లయితే దేవుడు ఎల్లప్పుడూ కూడా నిన్ను, నీ కుటుంబాన్ని, మన యొక్క పిల్లలను ఎలా ఆశీర్వదిస్తాడంటే, కాలువ యోరను నాటబడినది ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుంది.
తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె.
మరి చక్కటి మాటలు అందించినటువంటి దేవదాసులకు మరి ఒకసారి వందనాలు తెలియపరుస్తూ ఉంటున్నాను. ఒక ప్రార్థన చేసుకున్న తర్వాత పాస్టర్ గారికి కార్యక్రమాన్ని అప్పగిద్దాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం. కావేరి గారు ప్రార్థనలు నడిపిస్తారు.
మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, మీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని స్తుతి స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు నాయన, నిత్యము స్తుతులతో కొనియాడబడుచున్న గొప్ప దేవానికి స్తోత్రం నా ప్రభా. ఇదిగో నా ప్రభా, ఈ ధన్యత నా ప్రభా మాకు ఇచ్చినందుకు వందనాలు నా ప్రభా. ఈ ధన్యత నేను అనేక మంది నా ప్రభా నైనా నిద్రించుచున్నారు నా ప్రభా. నైనా వారి యొక్క పనిపాట్లలో నా ప్రభా మునిగి ఉన్నారు నా ప్రభా. అయినప్పటికీ నా ప్రభా ఇదిగో నాయన ఈ దినము నాయన మా కొరకు ఏర్పరిచారు నాయన, మీకు వందనాలు ప్రభా. అనేక దినములు నాయన మేము దొంగలించి ఉన్నాము నా ప్రభా, నీ సన్నిధి నా ప్రభా, మమ్మల్ని క్షమించండి ప్రభా. నాయన ఈ దినము నా ప్రభా మాకు ఇచ్చినట్టు ఈ తరుణం బట్టి నీకు వందనాలు నా ప్రభా. అవును ప్రభా, నాయన దైవజనం చెప్పిన మాటలు నా ప్రభా అమూల్యమైన మాటలు నా ప్రభా. నాయన మాతో మాట్లాడవు నా ప్రభా, అది నాకే అని నేను గ్రహించుకునే శక్తి యొక్క బుద్ధి మాకు దయచేయండి ప్రభా నా ప్రభా. అవును నా ప్రభా, నమ్మక దాసురాలుగా నైనా మమ్మల్ని మేము ఉంచుటకు నా సహాయం దయచేయండి ప్రభా నా ప్రభా. నీకు వందనాలైనా. ఎంత గొప్ప వాక్యాన్ని నేను ఎంత గొప్ప మాటలు మాతో మాట్లాడవు, నీకు వందనాలు ప్రభా. నైనా విడిచిపెట్టకుండా నైనా గ్రహించుకునే జీవితం నాయన మాకు ఈ యొక్క నూతన సంవత్సరంలో నా ప్రభా, ఈ యొక్క నాలుగో దినము నా ప్రభా మాతో మాట్లాడినందుకు గొప్ప మాటలను బట్టి వందనాలు ప్రభా.
స్తోత్రం.
నైనా అవును నా ప్రభా, ప్రాతి గతించిపోతున్నా తండ్రి. నైనా ప్రతి సంవత్సరం ఇదే కొత్తది కొత్తది అనుకుంటున్నాం కానీ నేను మా జీవితాన్ని పాతవి అయిపోతున్నా తండ్రి. అటువంటి బ్రతికి ఇంకొద్దు నా తండ్రి. భయంకరమైన నేను తెగుళ్ళతో నేను భయంకరమైన నేను బ్రతుకులు బ్రతుకుతున్నారు నా ప్రభా.
అవును ప్రభు. స్తోత్రం.
అటువంటి బ్రతుకులు వద్దు నా తండ్రి. ఏమి తండ్రి, ఏ క్షణాన ఏమి జరుగుతుందో నేను మాకు తెలియదు నా ప్రభా.
మాకు తెలియదు
భయముతో వణుకుతో నైనా నీ సన్నిధిలో నైనా భయభక్తుల జీవితం బ్రతుకుటకు సహాయం దయచేయండి ప్రభా.
నేను ఈ లోకం వ్యర్థమే తండ్రి, వ్యర్థం కాబట్టి నా ప్రభా అనేకమైన తెగుళ్ళు నేను అనేక మంది మరణిస్తున్నారు ప్రభా. ఆయన ఆ యొక్క నేను బాధలు సాధలు నేను మాకు రాకుండా మమ్మల్ని కాపాడుతున్నాం అంటే నా ప్రభా, అది నీ కృపే నా ప్రభా. నేను ఎంత మంచి ధన్యత ఇచ్చినందుకు వందనాలు నా ప్రభా. దైవజనులు చెప్పిన మాటలు నా ప్రభా, అమూల్యమైన మాటలు నా ప్రభా, మీరు మాట్లాడిన మాటలు నా ప్రభా గొప్పవి నా ప్రభా. నీ పాదాలకి వందనాలు ప్రభా. నేను అనేక మంది బిడ్డలు రావడం లేదు ప్రభా, నీ చిత్తం అంటే మరొక తరుణం దయచేసి నా ప్రభా ఈ యొక్క మాటలు దీవించి ఆశీర్వదించి నా ప్రభా గ్రహించుకుని నేను విడిచిపెట్టకుండా మైన మాలో నేను మేము తలంపించుకుంటూ నా ప్రభా పిల్లల్ని ఏ రీతిగా పెంచాలో నా ప్రభా, అలాగే భర్తలకి ఏ ఏ రీతిగా లోబడాలో నేను, అలాగే దైవజనులకి ఏ రీతిగా సహకారులుగా సంఘంలో ఉండాలో మాతో మాట్లాడిన గొప్ప మాటలను బట్టి నీ పాదాలు కొందనాలు చెల్లించుకుంటూ నా ప్రభా ఈ మాటలు విడిచిపెట్టకుండా మా హృదయాల్లో నేను నాటుకున్నట్టుకు సహాయం దయచేయమని అడుగుతూ యేసు పరిశుద్ధ నామంలో మిక్కులు మింత బతిమాలు వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
రెండు వర్తమానములు వినడానికి దేవుడు కృప చూపించారు. అందును బట్టి సంఘం నుండి దైవజనులు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. రేపు దినాన్ని దైవజనులు మన ఆరాధన అనంతరము ప్రయాణం చేస్తూ ఉంటున్నారు కనుక వారి యొక్క ప్రయాణ విషయంలో కూడా ప్రార్థించాలని మనం చేస్తున్నాను. నేటి దినాన్ని మనల్ని ప్రేమించి సహోదరి మాటర్ కుమారమ్మ గారి యొక్క కుటుంబం నుండి మనకి అల్పాహారం ఏర్పాటు చేసి ఉన్నారు, స్నాక్స్ ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదాలు తెలియచేద్దాం. రేపటి దినాన్ని మనకి ప్రభు యొక్క భోజన సంస్కార ఆరాధన ఉంటుంది కాబట్టి గమనించి యథావిధిగా మరి సంవత్సరంలో ప్రథమ పునరుద్ధాన దినాన్ని మనం తీసుకోబోతూ ఉంటున్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో కనిపెట్టి ప్రభు యొక్క బలలో పాలు పంపులు పొందాలని మనం చేస్తున్నాను. రేపటి దినాన్ని మనం ప్రేమించి సంఘంలో నుండి కొంతమంది బిడ్డలు ఫ్యామిలీ ఏర్పాటు చేశారు. మరి మీకు అందరికి కూడా గ్రూప్లో పెట్టడం కూడా జరిగింది. కాబట్టి ఆరాధన అనంతరం మనకు ఫ్యామిలీ ఉంటుంది. అయితే ప్రియులరా, సుధాకర్ గారు లేని కారణం చేత ప్రియులు రాజుగారు బాధ్యత తీసుకుని మరి వంట చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే వారు కూడా వండడానికి కొంచెం స్థలము ఇబ్బందిగా ఉంది. దానిని బట్టి హోటల్లో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని గమనించండి. ఎందుకంటే మనం చేసుకునేటువంటి భోజనానికి హోటల్ భోజనానికి టేస్ట్లో తేడా ఉంటుంది. రెండోది, మనం పది రూపాయలు ఖర్చు పెట్టేది హోటల్లో ఇస్తే మనం ఇరవై రూపాయలు ఖర్చు పెట్టాలి. మరి సుధాకర్ గారు ఒక కమిట్మెంట్తో ముందుకొచ్చి నేనే వంట చేస్తానండి, సామాన్లన్నీ కొనిమ్మన్నప్పుడు అన్నీ కొనిచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ పనులన్నీ అయిన తర్వాత ఆయనే బాధ్యత తీసుకుని చేస్తూ ఉండేవారు.
మరి ఆయన లేనిటువంటి లోటు ప్రియులు రాజుగారు తీరుస్తున్నారు. కానీ భోజనాలు అయిన తర్వాత ఆ వెసల్స్ తీసుకెళ్ళి వాటిని క్లీన్ చేయాలి అంటే ఎవరు కూడా సహకరించలేదు. ఇప్పుడు రాజుగారి ఫ్లాట్లో ఉండాలి అంటే ఫ్యామిలీలు చాలామంది ఉన్నారు, ఇబ్బందిగా ఉంటుంది అక్కడ. దాన్ని బట్టి మరి ప్రభు చిత్తం ఏమైనదో రాబోయే రోజుల్లో చూద్దాం. రేపటికైతే మాత్రం మనందరూ కూడా ప్రేమ ముందు ఈ విషయంలో ప్రేమలో సహకరిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేసి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. కార్యక్రమాన్ని ముగించుకున్న అనంతరం మనందరూ కూడా అల్పాహారం ఉంది కనుక అందరూ అల్పాహారం తీసుకుని వెళ్ళాలని మనం చేస్తున్నాను. అందరూ కూడా ఏకీభవించండి, ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ముగించుకుందాం. దేవదేవుడు మనల్ని ప్రేమించి ఈ రాత్రి వేళ ప్రథమ మాసంలో సంపూర్ణ రాత్రి ఆరాధనలు ఈ విధంగా పాల్గొనడానికి దేవుడు చూపిన గొప్ప కృపను బట్టి మరి ప్రభునందు ఆనందిస్తూ సహకరిస్తున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు సేవకునిగా తెలియపరుస్తూ ఉంటున్నాను. ప్రార్థించుకుని కార్యక్రమం ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మా మంచి కాపరి, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఏ యోగ్యత లేని మమ్మల్ని మీరు ప్రేమించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గతింపచేసి ప్రభ ఇరవై ఐదవ సంవత్సరములో నాలుగు దినములు గతింపచేసిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. రాత్రి వేళ సంపూర్ణ రాత్రి ఆరాధనలో కొంతమందిగా చేరి మీ పాద సన్నిధుల్లో నా ప్రభు మిమ్మల్ని కొనియాడి కీర్తించి గణపరిచే ధన్యతనిచ్చిన విధానం బట్టి మీ స్తోత్రాలు. మీరు పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు ప్రభ. దూతల యొక్క గాన ప్రతిగానములతో మీ యొక్క నామం కొనియాడబడుచున్నటువంటి నామము, కీర్తింపబడుచున్న నామము, అన్ని నామముల కన్నా పైనున్న నామమును మేము కలిగి ఉండడం మా బ్రతుకులకు ఎంతో ఆశీర్వాదమని తలస్తూ ఉంటున్నాము. మా ఉద్దేశములో మా